ఇటీవల మృతి చెందిన డిబిఎస్ కళాశాల చైర్మన్ దామిశెట్టి శ్రీనివాస నాయుడు కుటుంబ సభ్యులను దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి, కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి సోమవారం కావలి పట్టణం 37వ వార్డులోని వారి నివాసానికి వెళ్లి పరామర్శించారు. ముందుగా శ్రీనివాస నాయుడు చిత్రపటానికి మంత్రి, ఎమ్మెల్యే నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి టీడీపీ నాయకులు గుంటుపల్లె రాజ్ కుమార్ చౌదరి, పొట్లూరి శ్రీనివాసులు, స్థానిక వార్డు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలు, మాకు ఎంతో ఆప్తుడు, రాజకీయాల్లో కొన్ని దశాబ్దాలుగా కలిసి పనిచేసాం శ్రీనివాస నాయుడు గారితో. ఈరోజు ఆయన మా మధ్య లేకపోవడం అనేటువంటిది బాధాకరం. ఆమె జడ్పీటీసీ సభ్యురాలుగా ఉన్నప్పుడు కూడా మేమందరం జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా అనేక సందర్భాల్లో కలిసి తిరిగాం. రాజకీయాల్లో చాలా కాలం నుంచి ఒక మాటగా వెళ్ళేవాళ్ళం. మధ్యలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా రాజకీయంగా ఎప్పుడూ మమ్మల్ని, మా కుటుంబాన్ని అనుసరించే సేనయ్య గారు ఆయన రాజకీయ జీవితం అంతా గడిపాడు. దురదృష్టం ఇవాళ ఆయన లేకుండా ఆయన ఇంటి దగ్గరికి వచ్చి అందరినీ చూసిపోవాల్సి వస్తుంది. అదే బాధగా ఉంది. కానీ భగవంతుని యొక్క సృష్టిలో జరిగే ఈ కార్యక్రమాల్లో మేమెవరు లేకుంటే ఎవరు ఆలోచన చేయనటువంటి ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరఫున, మా అందరి తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మా సంతాపంతో సేనయ్య గారికి కూడా భగవంతుడు అన్ని విధాల ఆయన్ని ఆశీర్వదించి ఆ కుటుంబానికి తోడుగా ఉండే విధంగా అందరినీ నడిపించాలని చెప్పి కోరుకుంటాను.